So there are one or two promises we must believe as we approach the end.
అంత్య దినాలు సమీపించే కొలది మనము ప్రగాఢంగా నమ్మాల్సినటువంటి వాగ్దానము ఇట్టిది.
One, First Corinthians ten,
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం,
this is one of the most wonderful promises in the New Testament.
క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి వాగ్దానంలో మరొక వాగ్దానం ఇది.
Middle of that verse, verse thirteen, the middle of that verse, God is faithful.
పదమూడవ వచనం మధ్య భాగం.
He will not allow you to be tempted beyond your ability, but will with the temptation make a way for you to escape that you can endure it.
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము పదమూడవ వచనం మధ్య నుంచి, దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును.
How can God do that?
దేవుడు ఎట్లా చేయగలడు?
Because He has control over everything
ఎందుకంటే సమస్తం పైన తను అధికారం కలిగి స్వాధీనపరుచుకున్నాడు.
on earth and in heaven.
పరలోకమందు గాని భూమి మీద గాని సమస్తము ప్రభు స్వాధీనంలో ఉన్నాయి.
He will not allow the devil or a human being to trouble us in a way that is too much for us to bear.
సహింపగలిగిన దానికంటే ఎక్కువగా అటు సాతానుని గాని శత్రువులు గాని మన మీద ఆయన మరి ఒత్తిడి తీయడానికి ఒప్పుకోడు.
God does not want to give us an easy life on this earth,
భూలోకములో మనకు చాలా సునాయాసమైన జీవితాన్ని తన శిష్యులకు ప్రజలకు దేవుడు ఇవ్వటం లేదు.
because then we will not be strong.
ఎప్పుడైతే సునాయాసమైన జీవితం ఇస్త ఇవ్వబడుతుందో అప్పుడు మనం బలవంతులుగా ఉండం.
Only those who face trials will be strong.
ఎందరైతే శ్రమలు పరీక్షల గుండా వెళతారో వారే బలి బలమైన వారుగా ఉంటారు.
I thank God for every trial God has taken me through, because they've all made me strong.
దేవుడికి నేను ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను, ఎందుకంటే దేవుడు పలు రకమైన పరీక్షలు కూడా తీసుకుని వెళ్ళాడు. ఈ పరీక్షలే నన్ను బలవంతునిగా తీర్చిదిద్దాయి.
So, if God takes you through trial, the purpose is to make you strong.
దేవుడు నిన్ను ఒక పరీక్ష పరిశోధన కూడా తీరుస్తున్నాడు, తీసుకువెళుతున్నాడు అంటే నిన్ను బలవంతునిగా చేయటానికే.
Otherwise, you won't be strong.
లేకపోతే నువ్వు బలవంతుడిగా ఉండలేవు.
Do you know the difference between a fat man and a strong man?
మీకు ఊబకాయము కలిగినటువంటి ఆ యొక్క మనుషుడికిని కండలు తిరిగిన బలిష్ఠుడైన మనుషుడికి మధ్య వ్యత్యాసం బాగా తెలుసు.
A fat man may not be strong.
ఇక బాగా కొవ్వు పట్టినటువంటి స్థూలకాయుడు బలం ఉండదు, ఒళ్ళు ఉంటుందంతే.
How can a fat man become strong?
ఇటువంటి ఈ స్థూలకాయుడు బలిష్ఠుడైనటువంటి మనుషుడిగా ఎట్లా మారగలడు?
All that fat in him has to be converted into muscles.
ఆ స్థూలకాయునిలో ఉన్న కొవ్వంతా కూడా కరిగి అది కండరాల శక్తిగా మారిపోవాలి.
And The fat can be converted into muscle only through exercise.
ఈ కొవ్వంతా కండగా ఎట్లా మారిపోగలదంటే వ్యాయామము చేయటం ద్వారా.
If you only keep eating food
ఇక ఎల్లప్పుడూ తింటూనే పోతూ ఉంటే, ఎటువంటి వ్యాయామం చేయకపోతే అప్పుడు కొవ్వు బట్టి లావైపోతాం, అప్పుడు బలహీనమైపోతాం.
and you don't do any exercise, you'll be fat and weak. But if you do exercise also,
తింటూ ఉండి తర్వాత మనము ఆ యొక్క వ్యాయామం కూడా చేస్తూ ఉంటే అప్పుడు మనము కండలు తిరిగిన బలిష్ఠులమవుతాం.
you can be strong. God wants His people to be strong.
దేవుడు తన ప్రజలందరూ కూడా ఇట్టి బలాఢ్యులుగా ఉండాలని కోరుచున్నాడు.
So, if you keep on listening to God's word,
దేవుని వాక్యాన్ని ఎడతెగక వినుచుంటూ ఉంటే అది ఎట్లా ఉంటుందంటే ఎడతెగక ఆహారం తింటున్నట్లుగా ఉంటుంది.
that's like eating food. But if you only keep on listening to God's word, you'll be spiritually fat.
నీవు కేవలం ఎల్లప్పుడూ దేవుని వాక్యాన్ని వింటూనే ఉన్నావు వింటూనే ఉన్నావు అంటే ఆత్మీయంగా నువ్వు స్థూలకాయుడిగా కొవ్వు పట్టి పెరుగుతూ ఉన్నావు అని అర్థం.
You won't be strong.
అప్పుడు నువ్వు మరి బలిష్ఠుడిగా ఉండలేవు.
You know, fat people can be very weak.
చూడండి, స్థూలకాయంగా కొవ్వు పట్టిన వాళ్ళు వారు చాలా బలహీనులు.
You just push them like this, they fall down.
ఒళ్ళైతే ఉంటుంది కానీ బలం ఉండదు, ఇలా తోస్తే కింద పడతారు.
But a strong person you can't push down.
అయితే కండలు తిరిగిన బలిష్ఠుడైనట్లు ఒక మనిషి నువ్వు త్రొయ్యలేవు, కిందకు పడగొట్టలేవు.
And in order to make us strong, He takes us through trials.
విశ్వాసులైన మనలను బలిష్ఠులుగా చేయటానికి ప్రభువు శ్రమలు పరీక్షల గుండా తీసుకుని వెళుతున్నాడు.
And the more trials you go through, the stronger you become.
ఎన్ని ఎక్కువ శ్రమల గుండగా నువ్వు వెళుతావో అప్పుడు అంత బలాఢ్యుడిగా నువ్వు తీర్పు తీర్చబడుతుంటావు.
In many cities in India, they have gymnasiums where they do exercise.
భారతదేశంలో ఆయా పట్టణాలు, కొన్ని పట్టణాలు చూసినట్లయితే వ్యాయామశాలలు, జిమ్నేషియంస్ మనం చూస్తూ ఉన్నాం.
And outside the gymnasium, they show a picture of a man with so many muscles all over his body.
ఆ యొక్క వ్యాయామ ఆ యొక్క శాల బయట కండలు తిరిగిన మనుషుల యొక్క చిత్రపటాలు చాలా ఎక్కువ పెడతారు.
And it's very attractive.
ఆ కండలు చూస్తే చాలా మనం ఆకర్షితులం అవుతాం.
You say, ooh, I wish I had a body like that.
వెంటనే మనం అనుకుంటాం, అట్లాంటి దేహం నాకుంటే బాగుండు కదా.
He had to do a lot of exercise to get a body like that.
అట్లాంటి కండలు తిరిగిన దేహం రావాలంటే ఒక్క రోజులో రాదు, ఎంతో మరియు ఆ యొక్క వ్యాయామం చేయాలి.
But if, if you are too lazy to do that exercise,
అట్లాంటి వ్యాయామం చేయటానికి నీవు బద్ధకస్తుడు అయితే,
and you only want to eat and eat and eat and eat,
కేవలం తింటూనే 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 ఉంటే
you'll never have a body like that.
అట్లాంటి కండలు తిరిగినట్టు దేహం నీకు రాదు.
<clears throat> Spiritually also, if you keep on listening to messages and reading the Bible and studying and reading messages,
ఆత్మీయంగా కూడా ఎల్లప్పుడూ మంచి దేవుని వర్తమానం వినటము, దేవుని వాక్యం చదవటం మాత్రమే నువ్వు చేస్తూ ఉంటే,
and you don't face any trials in your life,
నీ జీవితంలో శ్రమలు పరీక్షలు ఎదుర్కోకుండా ఉన్నట్లయితే
you'll be just a fat, useless Christian.
నీవు ఎందుకు కూడా పనికిరాని స్థూలకాయుడు అయినటువంటి క్రైస్తవుడిగా ఉండిపోతావు.
So that is one reason why God allows the devil to exist.
అందుకనే ఈ దయ్యాన్ని దేవుడు ఉనికిలో ఉంచాడు అంటే కారణం ఇదే.
So when He resists us and we resist him, then my spiritual muscles become strong.
ఎప్పుడైతే దయ్యం మనల్ని వ్యతిరేకిస్తాడో, మనము ఎప్పుడైతే ప్రతిఘటన చేస్తామో, అప్పుడు బలహీనమైన ఆత్మీయ ఈ యొక్క కండరాలు బలాన్ని తెచ్చుకుంటాయి.
So we thank God for trials.
ఈ శ్రమల్ని బట్టి ప్రభునకు వందనాలు చెల్లించాలి.
But God will never allow us to face a trial that is too strong for us.
కానీ మనము సహించగలిగినంత దానికంటే ఎక్కువ శ్రమలు ప్రభు మనకు అనుమతించడు.
Every trial means like a promotion.
దేవుడు మనకిచ్చే ప్రతి ఆ యొక్క శోధన శ్రమ మనల్ని ఒక స్థాయి నుంచి పై స్థాయికి తీసుకుపోవటానికే.
Like, you know, like your children do an examination in second standard, then they go to the third standard.
ఏ రీతిగా రెండవ తరగతి చదువుతున్న వారు మరి పెద్ద పరీక్షలు రాసిన తర్వాత మూడవ పరీక్షలకు మూడవ తరగతులు ఎలా వెళతారో మనకు కూడా అంతే.
And when they go examination at third standard, they go to fourth standard.
మూడవ తరగతి యొక్క చివరి పెద్ద పరీక్ష రాసిన తర్వాత నాలుగవ తరగతికి వెళతారు.
So, every test is for a promotion.
దేవుడు కూడా అదే రీతిగా మనకు పెట్టే ప్రతి శ్రమ శోధన మనల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుపోవడానికి.
So we don't tell our children, no, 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 don't go for the tests in the school.
మన పిల్లల్ని పరీక్ష పెద్ద పరీక్ష పెడితే వద్దొద్దు వెళ్ళకు పరీక్షకు వెళ్ళొద్దు అని చెప్తామా?
Oh, we don't say, no, no, that is too difficult for you.
అయ్యో నీకు చాలా కష్టమైపోద్ది, అసలు రాయలేవు ఇంటి దగ్గర ఉండు అంటామా?
Just, just go to the class, but don't go to the tests.
తరగతికి వెళ్ళి కూర్చో కానీ పరీక్ష మాత్రం రాయొద్దు అని చెప్తామా?
Then your child will be in the same class forever.
అప్పుడు నీ యొక్క కుమారుడు కుమార్తె ఆ రెండో తరగతిలోనే ఎప్పటికీ ఉండిపోతారు.
But we tell our children, you must study hard to do those tests.
మనమేం చెప్తాం? ఇంటి దగ్గర కూడా బాగా చదువు చెప్పి కష్టపడి ఇదిగో రెండవ తరగతి pass అవ్వాలని చెబుతాం.
So in the Christian life also, a trial is for a promotion.
కాబట్టి క్రైస్తవ జీవితంలో కూడా మనకొచ్చే ఈ శ్రమలు మనల్ని పై స్థాయికి తీసుకువెళతాయి.
And when it says here, God will not allow us to be tested beyond our ability,
సహించగలిగిన దానికంటే ఎక్కువగా మనల్ని శోధింపబడనీయడు అని అంటే
it means that if you are in the second standard, God will not give you a fifth standard question paper.
అంటే అర్థము, నువ్వు రెండవ తరగతి చదువుకున్నావు, నీకు ఐదవ తరగతిలో ఉన్న ప్రశ్నలు నీకు వెయ్యడు.
And if you are in the fifth standard, He will not give you a tenth standard question paper.
నువ్వు ఐదవ తరగతి చదువుతున్నావు, పరీక్షలో పదవ తరగతి ప్రశ్నలు పట్టుకొచ్చి నీకు ఇవ్వడు.
All of us, many of us, almost all of us have gone to school
మనలో అనేకులము ఈ పాఠశాల బడిలో చదువుకుంటూ వెళ్ళాం.
and we have had tests.
మనకు ఆ యొక్క పరీక్షలు ఉంటూ వచ్చాయి.
Did the teacher ever give us a question paper of a higher class?
ఎప్పుడైనా సరే అవుట్ ఆఫ్ the syllabus కానీ ఎక్కువ తరగతి ఆ యొక్క ప్రశ్నలు కానీ మనకి ఎప్పుడైనా ఇచ్చారా?
No, always they gave us a question paper according to our level of study.
మనము ఏ తరగతిలో ఉన్నామో దాని స్థాయికి చెందిన ప్రశ్నలే మనకి ఇచ్చారు.
That is why some people can get hundred percent in every test.
అందుకనే కొంతమంది ఉంటున్నారు, వారు ప్రతి పరీక్షలో ప్రతి పేపర్లో నూటికి నూరు శాతం మార్కులు వస్తున్నాయి.
But if they were given a test of a higher class, they would not have got hundred percent, they'd have failed.
వారి తరగతి కంటే కూడా ఎన్నో రెట్లు అధికమైన తరగతి ప్రశ్నలు ఇచ్చినట్లయితే వాళ్ళకు మార్కులు వచ్చిండేవి కాదు, ఫెయిల్ అయ్యి ఉండేవారు.
So God also is more faithful than any teacher.
ఏ ఉపాధ్యాయుడి కంటే కూడా మన దేవుడు నమ్మకస్తుడు.
You must believe that He has got all authority over the earth and He can control the circumstances, that you never face a test which is too much for you.
నీవు సహించిన దానికి కలిగిన దానికంటే ఎక్కువ శ్రమ నీకు రాకుండా ఉండునట్లుగా ఈ దేవుడు సర్వాధికారి నీకు సహాయపడుతుంటున్నాడు.
You may have a difficult husband or a difficult wife
నీకు నిన్ను ఇబ్బంది పెట్టే భర్త కానీ బాధలు పెట్టే భార్య గాని ఉండొచ్చు.
who are disobedient to the Word of God and trouble you in so many ways.
దేవుని వాక్యానికి లోబడని వారుగా ఉండొచ్చు. ఎన్నో రకాలుగా నిన్ను కలవర పెట్టాలో కలవర పెడుతుండొచ్చు.
But God will put a rope around them that they cannot trouble you beyond a certain level.
కనుక దేవుడు వారు చుట్టూ కూడా ఒక చక్కని తాడును కట్టి నువ్వు ఇంతవరకే శ్రమ పెట్టాలి కానీ ఎక్కువ శ్రమ పెట్టలేవు అని అడ్డుకుంటూ ఉంటాడు.
You may have a difficult boss in your place of work
నువ్వు ఉద్యోగం చేస్తున్న స్థలములో నీ పై అధికారి చాలా కష్టంగా ఉండొచ్చు.
who may try to trouble you in so many ways.
నేను ఎన్ని రకాలుగా నిన్ను ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతుండొచ్చు.
But God has got a control over him that he will not be able to trouble you beyond your ability to bear.
అయితే అట్లాంటి కష్టపెట్టే అధికారిని కూడా దేవుడు తన అదుపులో పెట్టుకుని ఎంతవరకు శ్రమ పెట్టాలో అంతవరకే గాని సహించిన తగిలిన దానికంటే ఎక్కువగా నిన్ను శ్రమ పెట్టబడనివ్వడు.
How can he do that?
ఎట్లా చేయగలడు?
Because he's got all authority on the earth and in heaven.
పరలోకమందును భూమి మీదను యేసుక్రీస్తు వారికి సర్వాధికారమున్నది.
And even the devil, supposing the devil wants to trouble me in some way,
ఉదాహరణకు సాతాను అపవాది ఏదో రీతిగా నన్ను శ్రమ పెట్టాలని కోరాడు అనుకోండి.
God is controlling the devil also, that he will not trouble me beyond my ability to bear.
దేవుడు కూడా ఈ అపవాదిని సాతానును నేను సహించగలిగిన శక్తి కంటే ఎక్కువ శ్రమను సాతాను ద్వారా పెట్టబడనివ్వడు.
That is why we have the confidence that we can always overcome.
అందుకనే మనకు ఒక నిశ్చయత కలిగి ఉంటున్నాం, ధైర్యం కలిగి ఉన్నాము, ఎల్లప్పుడూ మనము జయించువారమని.
Supposing today God, the devil wants to bring some big trial into my life which is too much for me to bear,
ఉదాహరణకు సాతాను నేను భరించలేనంత పెద్ద శ్రమ నా జీవితాన్ని తీసుకురావాలని కోరాడు అనుకోండి. ఈరోజు నన్ను అతను అణగదొక్కాలని కోరాడు అనుకోండి.
because he wants to crush me. God says, no.
దేవుడు అంటాడు అలా కాదంటాడు.
You cannot send that trial into his life.
ఇతని జీవితంలోనికి అట్లాంటి శ్రమ నువ్వు తీసుకుని రాలేవు.
God has got a control over Satan.
కారణం ఏంటంటే ఈ సాతాను పైన అధికారము సర్వాధికార దేవుడు కలిగి ఉన్నాడు.
He will, if he, if the devil tries to send some trial into your life which is too much for you, God will stop it.
నీవు సహించలేనంత శ్రమ ఒకవేళ సాతాను తీసుకొస్తే ప్రభు దాన్ని అడ్డుపడతాడు, దాన్ని ఆటంకపరుస్తాడు.
So we need never say, oh, this trial is too much for me.
కనుకనే విశ్వాసులైన మనము ఈ శ్రమ నా తలకు మించినదండి అని చెప్పి ఎప్పుడు చెప్పకూడదు.
Do you ever say that?
ఎప్పుడైనా అట్లాంటి మాట పలికావా?
Do you ever say, oh, this is becoming too much for me?
ఇదిగో నేను భరించలేనంతగా వచ్చేసింది ఈ శ్రమను ఎప్పుడు అన్నావా?
When you say that, you're saying God is a liar.
అట్లా నువ్వు చెప్పినప్పుడు అప్పుడు నువ్వేమంటున్నావు? నీకు తెలియకుండా దేవుడు అబద్ధికుడు అంటున్నావు.
He has allowed me to face a trial which is too much for me.
సహించగలిగిన దానికంటే ఎక్కువ శ్రమ అనుమతించాడు దేవుడు అని చెప్తున్నావు.
He said in His word that He will not allow me to be tested beyond my ability.
దేవుడు తన యొక్క వచనములో సహించగలిగిన దానికంటే ఎక్కువ శ్రమ నాకు రానివ్వనని ఆయన చెప్పాడు.
But what I'm facing now in my life,
అయితే నా జీవితంలో అనుభవించే ఈ శ్రమ, ఈ రోగం, ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది, భర్త నుంచి ఇబ్బందులు, భార్య నుంచి బాధలు, నా బంధువులు, నా యొక్క అధికారి, నా ఇరుగు పొరుగు వారు, సంఘములో ఇతర సభ్యులు, పెద్దల దగ్గర నుంచి ఇవన్నీ నేను భరించలేనండి, ఎక్కువైపోయాయి.
this sickness, this financial difficulty, the trouble from my husband, trouble from my wife, my relatives, From my boss, from my neighbors, from other people in the church, from the elders. It is becoming too much for me. Then God must be a liar.
అప్పుడు అట్లా నువ్వంటే ఏమని అర్థమిస్తున్నావు? దేవుడు అబద్ధికుడని.
Anytime you say about any trial you face,
నీవు ఎదుర్కొన్న ఏ సమస్యని గురించైనా ఎప్పుడైనా ఇట్లాంటి మాట నువ్వు చెబితే,
this is too much for me, I cannot bear it.
నేను భరించలేనండి అని అంటే, నేను దీన్ని భరించలేను అంటే,
Remember, you are actually saying, God is a liar.
నువ్వు జ్ఞాపకం చేసుకో, నువ్వేమంటున్నావు తెలుసా? వాస్తవానికి దేవుడు అబద్ధికుడు అంటున్నావు.
I will never say it.
నేనెప్పుడు ఆ రీతిగా చెప్పను.
I will never say it the whole life.
నా జీవితకాలం అంతా కూడా నీ మాట చెప్పను.
Not because I am strong, but because I believe what God has said.
ఏదో నేను బలవంతుడని కాదు, దేవుడు ఏమైతే వాగ్దానం చేశాడో చెప్పాడో నమ్ముతున్నాను.
See, I think of some trials that God has sent in my life the last four or five years, which He would not have sent twenty years ago.
దేవుడు గడిచిన నాలుగైదు సంవత్సరాల్లో నా జీవితంలో అనుమతించిన శ్రమలు ఇరవై సంవత్సరాల క్రితము ఆయన అనుమతించి లేదు.
Why?
ఎందుకు?
Because I was not ready for it.
ఎందుకంటే ఇరవై సంవత్సరాల క్రితము ఆ శ్రమలు నేను భరించే శక్తి నాకు అప్పుడు లేదు.
That's like the tenth standard student saying,
ఇది ఎట్లా ఉంటుందంటే పదవ తరగతి చదువుతున్న విద్యార్థి చెప్తున్నట్టు,
say, no teacher would have given me this difficult test five years ago,
ఐదు సంవత్సరాల క్రితము ఇంత కష్టమైనటువంటి ప్రశ్నాపత్రము ఎవరు ఇచ్చుండేవారు కాదు.
because I was in fifth standard then.
ఎందుకు? ఇంత కష్టమైంది ఇస్తే అప్పుడు నేను ఐదో తరగతిలో ఉండేవాడిని కాదు.
But now I can answer all these questions.
ఇప్పుడు ఇది పదో తరగతిలో ఉన్నాను, శక్తి ఉంది, అన్ని ప్రశ్నలకు జవాబు రాయగలను.
A good student will say, I can answer all these questions.
మంచి విద్యార్థి ఏమంటాడు? ఈ ప్రశ్నలన్నిటికీ జవాబు నేను రాస్తాను, ఇప్పుడు నాకు నూటికి నూరు మార్కులు వస్తాయి.
Now I can get a hundred percent. Five years ago, if you had given me this tenth standard paper, I would have got zero.
ఐదు సంవత్సరాల క్రితము కానీ ఈ పదో తరగతి ప్రశ్న అప్పుడు ఇచ్చే నాకు జీరో వచ్చేది.
God is like that.
దేవుడు అట్లాంటి వాడే.
Do you want to be promoted every year?
ఆయన ఏం కోరతాడు? ప్రతి సంవత్సరం పదోన్నతి రావాలని కోరతాడు.
Don't you want your children to be promoted every year?
నీ పిల్లలు తరగతి పాస్ అయి పై తరగతి పోవాలని కోరుకోవా?
I want to be promoted every year.
ప్రతి సంవత్సరం నేను కూడా ఉన్నత స్థాయికి పోవాలని కోరుకుంటాను.
I don't want to sit in the same class every year.
ప్రతి సంవత్సరం ఎక్కడుంటే అక్కడే ఉండిపోవాలని కోరుకోను.
I want to increase in my knowledge of God.
దేవుని గురించిన జ్ఞానములో నేను వర్ధిల్లాలని కోరుచున్నాను.
I want to increase in my spiritual strength.
నా ఆత్మీయ బలములో నేను పెరగాలి, ఎదగాలని కోరుచున్నాను.
I want to be more useful to God every year.
గతించిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం దేవునికి ఇంకా ఉపయోగకరమైన పాత్ర కూడా కోరుచున్నాను.
Even if physically I become weaker every year,
ప్రతి సంవత్సరము శారీరకంగా నేను బలహీనమవుతున్నా, అది జరుగుతుంటుంది.
that happens. Inward man becomes stronger every year.
బహిరంగ పురుషుడు బలహీనమవుతున్నా అంతరంగ పురుషుడు బలం పొందుతున్నాడు.
That is the purpose of trial.
అది శ్రమల యొక్క ఉద్దేశ్యం.
And because God controls it all,
దేవుడు సమస్తాన్ని తన స్వాధీనంలో అదుపులో ఉంచాడు కాబట్టి మనము భయపడాల్సిన అవసరత లేదు.
we have no fear. See one of these wonderful statements in the book of Daniel.
దానియేలు గ్రంథములో పలకబడిన రమ్యమైన మాటలు ఒక్కసారి చూద్దాం.
This is one of the most fantastic statements of the power of God found anywhere in the Bible.
బైబిల్లో దేవుని యొక్క శక్తిని చూపించే మహత్తరమైన ఈ మాట ఇంకెక్కడ కనపడి ఇక్కడే మనం చూస్తాం.
And do you know who said it?
ఈ మాటలు పలికినది ఎవరో తెలుసా?
First, let me read it to you.
నేను ముందుగా చదువుతాను, వినండి.
Daniel four thirty-five.
దానియేలు గ్రంథం నాలుగవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం.
I'm going to read it slowly.
నేను నెమ్మదిగా చదువుతాను.
All the inhabitants of the earth are accounted as nothing.
భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రానివారు.
That's the first statement.
అది మొదటి మాట.
All the big people in the world are nothing.
ఈ భూమి మీద బ్రతికే గొప్ప గొప్ప పెద్ద పెద్ద వారందరూ కూడా ఎందుకు పనికిరాని వారే.
All the people who try to trouble you, they are nothing in God's eyes.
నిన్ను శ్రమలు పెట్టి రంపముతో కోయడానికి చూస్తున్న ఈ భూలోకంలో గొప్ప గొప్ప వారందరూ దేవుని దృష్టిలో ఎన్నిక లేనివారు వారు.
Your boss, your husband, your wife, they're all nothing.
నీ యొక్క అధికారి, బాధ పెట్టే నీ భర్త, శ్రమల పాలు చేసే నీ భార్య ఎందుకు పనికిరాని వారు వారు.
Anybody who's trying to trouble you is nothing in God's eyes.
నిన్ను శ్రమలు పెట్టడానికి ఎదురు చూచేవారు ఎవరైనా సానివ్వండి, దేవుని దృష్టికి వారెందరూ కూడా ఎన్నిక రాని వారు.
Then, second statement, God does according to His will in the whole army of heaven.
రెండవ మాట, ఆయన పరలోక సేనలెడను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు.
What does He do in heaven?
పరలోకములో ఏం చేస్తున్నాడు?
According to His will.
ఆయన చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు.
Even in that heavenlies where the demons dwell,
కనుక ఆ యొక్క దయ్యములు నివసించే ఆ ఆకాశములో కూడా దేవుడు తను కోరిందే చేస్తున్నాడు.
God does what He wants. Those demons and the devil cannot do anything to me except what God wills.
దేవుడు ఏదైతే మరి ఇష్టపడ్డాడో, ఆజ్ఞాపించాడో ఆయన చిత్తమో దాన్ని మాత్రమే దయ్యాలు చేయగలుగుతాయి కానీ చిత్తానికి వ్యతిరేకంగా మేము చెయ్యలేవు.
And the next statement, He does according to His will among all the inhabitants of the earth.
మరొక మాట, కనుక భూనివాసుల ఎడల కూడా ఆయన తన చిత్తము చొప్పున జరిగిస్తున్నాడు.
Not only in the heavenlies among the demons,
పరలోకములో సేనల ఎడల మాత్రమే, దయ్యముల ఎడల కాకుండా
but among the inhabitants of the earth.
భూనివాసుల మధ్యలో కూడా
Every human being, God controls them according to His will.
ప్రతి మనుష్యుడు దేవుడు తన చిత్తము చొప్పున ప్రతి మానవుణ్ణి ఆయన పరిపాలించి స్వాధీనపరుచుకుంటున్నాడు.
He does not force them to go to heaven.
ఆయన పరలోకం పొండి అని చెప్పి బలవంతం చేయడం లేదు.
He does not force them to bow down to Him.
ఆయన నాకు నమస్కరించండి అని వారిని బలవంతం పెట్టడం లేదు.
But He controls them that they do not trouble His children beyond a certain ability, point, beyond a certain point.
తన తన ప్రజలను, తన పిల్లలను ఈ లోక ప్రజలు మరి కొంత సమయం వరకే శ్రమ పెట్టగలరేమో కానీ సహించగలిగిన దానికంటే ఎక్కువగా వారు శ్రమ పెట్టకుండా వారిని అదుపులో పెడుతున్నాడు.
And now the next statement, when God is doing something, no one can stop His hand.
మరొక పక్క మాట, దేవుడు ఏమైనా కార్యం చేస్తున్నప్పుడు ఆయన చెయ్యి పట్టుకుని ఆపగలిగిన వారెవరు లేరు.
No one can stop His hand and say, don't do that.
దేవుడు తన కార్యం చేయడానికి చెయ్యిని చాపితే పట్టుకుని అట్లా చెయ్యొద్దు అని చెప్పేవాడు లేడు.
When God moves His hand, nobody can stop it.
దేవుడు తన చేతిని చాపినప్పుడు ఆపగలివాడు ఎవడు లేడు.
And then the fifth statement, No one can say to him, "What are you doing?"
ఐదవ మాట, ఆయనను పట్టుకుని అయ్యా నువ్వేమి చేయుచున్నావని అడిగేవారు లేరు.
What a fantastic verse that is.
చూడండి, ఎంత అద్భుతమైన వచనం అది.
Which prophet said this?
ఈ మాటలు ఏ ప్రవక్త పలికాడండి
Do you know?
మీకు తెలుసా?
Who made this fantastic statement?
ఆశ్చర్యకరమైన ఈ అద్భుతమైన మాటలు పలికినది ఎవరు?
It was not a prophet.
అతను ప్రవక్త కాదు.
It was a heathen king called Nebuchadnezzar.
మరి అన్య జాతికి చెందిన రాజు నెబుకద్నెజరు పలికిన మాటలు.
You read that in verse thirty-four.
ముప్పై నాలుగవ వచనంలో ఆ మాట మనం చదువుతున్నాం.
God humbled this king and taught him this lesson which he said here.
కనుక ఈ భూలోక రాజు అయినటువంటి అన్యరాజైన నెబుకద్నెజరును ఆయన పాఠం నేర్పి ఈ మాటలు పలికిస్తున్నాడు.
He was the most powerful ruler in the world in those days.
ఆ దినములో భూమి మీద చాలా ప్రభావవంతమైన రాజుగా ఉండేవాడు నెబుకద్నెజరు.
Babylon was a very powerful country, something like America today.
బబులోను ఆ కాలంలో ఎట్లా ఉండేదంటే ప్రస్తుతం అమెరికా ఎట్లా ఉందో అట్లా ఉండేది బబులోను.
But God humbled him.
అయితే ఆ రాజును దేవుడు దీనుడిగా చేశాడు.
And he learned this lesson.
అప్పుడు ఇతని మా ఈ పాఠము నేర్చుకున్నాడు.
And as we approach the end of time,
మనము కూడా ఈ యుగాంతము మరి సమీపిస్తున్న కొలది
we must learn from the scriptures how God controls people and circumstances.
లేఖన భాగంలో నుంచి దేవుడు పరిస్థితులను ప్రజలను ఎట్లా తన అదుపులో పెడుతున్నాడో మనం నేర్చుకుంటూ ఉండాలి.
Let's turn to the book of Job.
దయచేసి మనము యోబు గ్రంథం దగ్గరికి వెళదాం.
When Satan wanted to harm Job,
సాతాను యోబును అతను శ్రమ పెట్టాలని కోరినప్పుడు
you know, Satan always wants to harm God's children.
దేవుని ప్రజలను ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది శ్రమల పాలు చేయాలని సాతాను కోరుతుంటాడు.
All believers know that.
విశ్వాసులందరికీ కూడా ఈ సత్యం తెలుసు.
But all believers don't know that God protects His children.
కానీ అయితే విశ్వాసులకి ఏం తెలియదంటే దేవుడు తన ప్రజలందరినీ కూడా కాపాడుచుంటాడని సత్యం వారికి తెలియదు.
I've heard many believers say this.
ఈ అనేక మంది విశ్వాసులు ఈ మాట పలకడం విన్నాను.
Oh, Brother Zach, Satan is troubling me here, Satan is troubling me there, Satan is troubling me here.
కనుక సహోదరులకి చెప్తూ ఉంటారు, సహోదరుడా జాక్, సాతాను నన్ను ఈ విషయంలో ఇబ్బంది పెడుతున్నాడు, ఆ విషయంలో ఇబ్బంది పెడుతున్నాడు, ఈ విషయంలో బాధ పెడుతున్నాడు అని చెప్తారు.
And I ask them, where is Jesus all that time?
అయితే సరే, సాతాను శ్రమ పెడుతున్నాడు, కానీ యేసు ప్రభువారు ఎక్కడున్నారు ఈ కాలం అంతట్లో?
They see the devil is so big,
దయ్యాన్ని ఎట్లో పెద్ద పర్వతంలాగా చూస్తూ ఉంటారు.
troubling, troubling them here and troubling them there.
ఇదిగో సాతాను ఇటు నుంచి వచ్చి శ్రమ పెట్టేస్తున్నాడు, అటు నుంచి వచ్చి శ్రమ పెట్టేస్తున్నాడు.
And there Jesus is so small.
ఆ పెద్ద పర్వతం సాతాను అయితే యేసు ప్రభు చిన్న రాయిగా ఉంటున్నాడు.
Sad. But that's not true.
విచారం, అది సత్యం కాదండి.
It's Jesus who's so big and the devil is like a tiny dot.
వాస్తవం ఏంటంటే యేసుక్రీస్తు వారు గొప్ప పర్వతం ఉంటే ఒక చిన్న ఇసుకరేణువులాగా సాతాను ఉంటున్నాడు.
The devil can do nothing without God's permission.
దేవుని ఆజ్ఞా చిత్తం లేకుండా సాతాను నీకేం చేయలేడు.
And that's what we learn in the book of Job.
యోబు గ్రంథంలో మనం నేర్చుకున్న పాఠం అదే.
The devil, when you know, the Lord said to Satan, have you seen my servant Job?
నీతిమంతుడైన నా దాసుడైన యోబును చూచావని సాతానుతో దేవుడు అన్నప్పుడు
And Satan said, verse ten, Job chapter one, verse ten,
సాతాను అన్నాడు, యోబు గ్రంథం ఒకటి పది,
you have made, you have put three hedges around Job.
యోబు చుట్టూ మూడంచెల కంచె వేసితివి కదా.
One around him,
ఒక కంచె యోబు చుట్టూ,
the other around his family,
రెండవది రెండవ కంచె అతని కుటుంబము చుట్టూ,
and the third one around all that he, his property.
మూడవ కంచె అతను కలిగిన యావదాస్తి చుట్టూ మూడవ కంచె.
That's what the devil says.
సాతాను అదే చెప్పాడు ప్రభుతో.
And when the devil tells, speaks to us, he tells lies, but when he speaks to God, he speaks the truth.
సాతాను మనతో మాట్లాడేటప్పుడు అబద్ధాలు చెబుతాడు, కానీ ఆ సత్యవంతుడైన దేవునితో మాట్లాడేటప్పుడు సత్యమే చెబుతాడు సాతాను.
He cannot tell lies to God.
ఆ దేవునికి అబద్ధాలు చెప్పలేడు.
So I learned from what he said that around me also there are three hedges.
ఇప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే దేవుడు నా చుట్టూ మూడు అంచెల కంచెలు వేశాడు.
<laughs> God loves me just as much he loved Job.
యోబునెంతగా దేవుడు ప్రేమించాడో నన్నంతగా ప్రేమిస్తున్నాడు.
Do you believe God loves you as much as he loved Job?
యోబుని ప్రేమించినంతగా సహోదరి సహోదరుడా నిన్ను ప్రేమిస్తున్నాడని నీకు తెలుసా?
Yes or no?
చెప్పండి, నమ్ముతున్నారా నమ్మడం లేదా?
All those who are awake can say yes.
ఎందరైతే నిద్రపోవడం లేదో వాళ్ళందరూ అవునండి అని చెప్తారు.
Yes or no?
అవునా కదా చెప్పండి.
He loves us as much as he loved Job.
యోబుని ప్రేమించినంతగా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు.
There are three hedges around you.
మూ మూడంచెల కంచెని చుట్టూ వేస్తూ ఉన్నాడు దేవుడు.
If you're a child of God, you've given yourself completely to Jesus Christ.
నువ్వు దేవుని బిడ్డవు, యేసు క్రీస్తునకు సంపూర్ణంగా సమర్పించుకోవాల్సిన వాడు.
You may not have known it till today, but you know it today.
అయితే ఇప్పటి వరకు నీకు తెలిసి ఉండదు, కానీ ఇప్పుడు తెలుసుకో.
There's a hedge around your body.
నీ దేహము చుట్టూ కంచె,
There's another hedge if you got a family, around your family.
నీ కుటుంబం కలిగి ఉంటే నీ కుటుంబ సభ్యుల చుట్టూ రెండవ కంచె.
And there's another hedge around your property, your house, bank account, everything.
దేవుడు నీకేమైతే ఆస్తి పాస్తులు సంపాదనిచ్చాడో దాని చుట్టూ మూడవ కంచె.
And God has put this hedge.
దేవుడే మూడంచెల కంచె వేశాడు.
And he, if the devil has to come through any one of these hedges, he has to get God's permission.
దయ్యము అపవాది మన దగ్గరికి కానీ మన కుటుంబం చెంత కానీ మన ఆస్తి దగ్గర కానీ రావాలంటే దేవుని అనుమతి పొంది రావాలి.
So he, the devil asked permission,
ఇక్కడ అపవాది దేవుణ్ణి అనుమతి అడిగాడు.
and the Lord told Satan in verse twelve.
మరి ప్రభు సాతానుతో అన్నాడు, పన్నెండవ వచనం యోబు గ్రంథం ఒకటి పన్నెండు,
I want to paraphrase what he said there.
అక్కడ ఏమన్నాడు నేను ఇట్లా చెబుతాను వినండి.
He said, you can touch his property and his family, but you can't touch him.
అతని కుటుంబాన్ని, అతని ఆస్తిని నువ్వు తాకచ్చు, కానీ అతను మాత్రం నువ్వు తాకొద్దు.
So God opened that outer hedge
బయట ఉన్న కంచెను దేవుడు తెరిచాడు, మధ్యనున్న రెండవ కంచెను తెరిచాడు.
and the middle hedge. Okay, Satan, you can go in,
సాతానా ఇప్పుడు బయటిది రెండోది తెరిచాను, లోపలికి వెళ్ళు, ఇప్పుడు అతని ఆస్తిని నాశనం చేయి, తన కుటుంబ సభ్యులను కూడా నువ్వు ఇబ్బంది పెట్టు.
destroy his property, and his family also you can touch, but you can't touch him.
అయితే అతని చుట్టూ వేసిన కంచె అతను ముట్టుకోవడానికి లేదు, అది చాలా మూయబడిన కంచె.
That inner circle was closed. So the devil went in
సాతాను వెళ్ళాడు.
and destroyed all his property.
మరి మూడవ మూడో బయట ఉన్న ఆస్తి పాస్తులు ఆ కంచెను దేవుడు తీశాడు, ఇక్కడ అంతా పాడు చేశాడు.
See, those days property was in terms of animals and cattle and all that.
గమనించండి, ఆ దినాలలో ఆస్తి పాస్తులు అంటే డబ్బు కాదు, కానీ అక్కడున్న పశువుల సంపదే.
You read about that in verse three. He had seven thousand sheep and all that.
మనం మూడవ వచనంలో మనం చదువుతాము, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంట్లు అన్నీ ఉన్నాయి.
And so the devil destroyed all his property because God allowed him to go into the hedge.
దేవుడు సాతానుకు అనుమతించాడు కాబట్టి, కంచెను తుంచాడు కాబట్టి యోబు యొక్క ఆస్తిపాస్తులన్నీ సాతాను పాడు చేశాడు.
And then God allowed him to go into the second circle also.
రెండవ కంచె దగ్గరికి రావడానికి దేవుడు అతనికి సహాయం చేశాడు.
Who was in the second circle?
ఎవరున్నారండి రెండవ కంచెలో?
His wife, ten children.
యోబు భార్య, పది మంది పిల్లలు.
So the devil went in and killed all his ten children.
సాతాను వెళ్ళాడు, పది మంది పిల్లల్ని కూడా సంహరించాడు.
Why didn't he kill his wife?
ఎందుకు అతని భార్యను చంపలేదు?
Because he said, I can use his wife to trouble him throughout his life.
సాతాను అనుకున్నాడు, ఈమెను చంపే అవసరం లేదు, ఈముంటే చాలు, సంవత్సరం జీవితకాలం అంతా యోబును ఇబ్బంది పెట్టచ్చు భార్య ద్వారా అని.
It's good to have one agent of mine inside the house to trouble Job every day.
నా దూత యోబు ఇంట్లో ఉండి ప్రతిరోజు పొడుస్తూ ఉంటే అట్లాంటి ఒక దూత చాలు భార్య రూపంలో అనుకున్నాడు.
Yeah, there are some wives like that, and some husbands like that also.
కొంతమంది భార్యలు ఇట్లాంటి వారు కూడా ఉన్నారనుకోండి, కొంతమంది భర్తలు అట్లాంటి వారు కూడా ఉన్నారనుకోండి.
Every day the devil will use them to provoke the other person in some way or the other.
ఇక కనుక ప్రతిరోజు అట్లాంటి భర్తలు అట్లాంటి భార్యలు పోయి ఊ అనగానే వాళ్ళు ఇక భర్తను భార్యలు పొడుస్తూ ఉంటారు.
So the devil won't kill such people
అట్లాంటి వాళ్ళని చంపడు, వాడుకుంటూ ఉంటాడు.
because they are very useful to him.
వాళ్ళు సాతానికి చాలా ఉపయోగకరమైన పాత్రలు.
He knows whom to kill and whom not to kill.
ఎవరిని చంపేస్తే బాగుంటుందో, ఎవరిని ఉంచుకుంటే బాగుంటుందో అలాంటి వాళ్ళు బ్రతకనిస్తుంటాడు.
But he could not touch Job's body.
యోబును ఇంకనూ తాకలేకపోయాడు సాతాను.
And Job still worshipped God when he lost all this.
అన్ని పోగొట్టుకున్న యోబు ఇంకనూ ప్రభును ఆరాధిస్తుంటున్నాడు.
Then he, the devil came back to the Lord
అప్పుడు అపవాది మరలా దేవుని చెంతకొచ్చాడు.
and said, give me permission to now go to the inner hedge.
అయ్యా, రెండు కంచెలు తుంచేసి నేను అనుమతిచ్చావు, మూడో కంచె వెళ్ళడానికి నాకు అనుమతి అంటున్నాడు.
So the Lord told him in chapter two, verse six,
ఆ యోబు గ్రంథం రెండవ అధ్యాయం ఆరో వచనంలో దేవుడు అపవాది అన్నాడు,
okay, you can go into that inner circle and touch his body, but you cannot kill him.
సరే చాలా ముగించబడి చుట్టూ కాపాడుతున్నటువంటి ఆ కంచె దగ్గరికి లోపలికి ప్రవేశించు గాని అతను ప్రాణాన్ని ముట్టుకోవద్దు.
And so he went into the inner circle
ఆ అంతరంగపు వలయంలోనికి వెళ్ళాడు.
and he gave, verse seven, chapter two, all types of boils from head to foot to Job.
రెండవ అధ్యాయం ఏడవ వచనంలో చూసినట్లయితే అరికాలి మొదలుకుని నడునెత్తి వరకు బాధల గల కురుపులు ఆ యోబును మొత్తాడు.
And that was not all.
సరిపో అంతేకాదండి,
He used his wife to irritate him in verse nine
శరీరంలో బాధలు ఉంటే అతన్ని ఇంకా ఇబ్బంది పెట్టడానికి ఆ భార్యను కూడా సాతాను వాడుకున్నాడు తొమ్మిదవ వచనంలో.
and said, you're still holding fast to integrity, you stupid man. Curse God and commit suicide.
ఇప్పుడు యోబు భార్య వచ్చి ఏమంటుంది? నీవు ఇంకనూ యథార్థతను వదలకుండా ఉండువా, దేవుని దూషించి మరణము కాము అంటున్నాడు.
Go and commit suicide. Why do you trust in such a God?
వెళ్ళు, ఎందుకు అట్లాంటి దేవుడు నీకు ఏం ప్రయోజనం, పో ఉరిపెట్టుకుని చచ్చిపో అంటుంది భార్య.
See, the Lord did not give Satan permission to kill Job.
యోబు ప్రాణాన్ని ముట్టుకోవడానికి మాత్రము సాతానుకు దేవుడు అనుమతి ఇవ్వలేదు.
So he said, I will use his wife to stir him to kill himself.
సరే, సాతాను ఏమనుకున్నాడు? దేవుడైతే ప్రాణం తీయొద్దన్నాడైతే యోబు భార్యను అతను కలవరపెట్టి ఉరిపోసుకో అని చెప్పడానికి ప్రయత్నిస్తాననుకున్నాడు.
That is why he kept his wife alive.
అందుకనే యోబు పది మంది సాతాను పది మంది పిల్లలు చంపాడు, కానీ భార్యను ఉండనిచ్చాడు.
Irritate him and make him commit suicide.
ప్రతి దినము అతని ఇబ్బందులు పాలు చేయటానికి ఉంచాడు.
But even that, Job came through triumphant.
అయినను కూడా యోబు జయశీలుడిగా నిలిచాడు.
He told his wife, I'm not gonna listen to you.
కనుక భార్యతో అన్నాడు, నీ మాట నేను విననమ్మా.
And sometimes we have to say that.
కొన్ని కొన్నిసార్లు భార్యలు అట్లాంటి వారు చెప్తే కొన్ని చెప్పాల్సి వస్తుంది మనం.
If your husband or wife tells you something against God's word, you say, I'm not gonna listen to that.
దేవుని వాక్యానికి, దేవుని ఆజ్ఞకు, చిత్తానికి వ్యతిరేకంగా కొన్నిసార్లు భర్తలు కానీ భార్యలు కానీ చెప్తే చెప్పాలి, నీ మాట నేను విన్ను.
So, there's a great lesson we learn from this.
మనము దీనిలో నుంచి గొప్ప గుణపాఠం నేర్చుకోగలము.
That the Lord has got authority over all Satan and all the demons.
కనుక సాతాను పైన, దయ్యముల పైన, అందరిపైన దేవుడు తన అధికారం కలిగి
He can